హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి day 12 video అండి. తెలంగాణకి సర్వపిండి ఎంత ఫేమస్, ఆంధ్రాకి మెత్తటి చెక్కలు అంత ఫేమస్ అండి. చాలా టేస్టీగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మళ్ళీ ప్రాసెస్ అయితే చూసేద్దామా? ఇప్పుడైతే ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే అయిపోతుంది. ఇదిగోండి, దాంట్లోనే సాల్ట్ సరిపడా వేసాను. గీ అండి, గీ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అత్తయ్య అయితే బాగా చేస్తారు. ఎలా మొన్న అయితే మేమైతే చెక్కలు చేస్తున్నాము. అత్తయ్య ఎలా అంటే ఇలా నెయ్యి వేసి చేయి చాలా బాగుండిద్ది అన్నారు. అందుకని నేను నెయ్యి వేసి చేశాను. ఇప్పుడు పచ్చిమిర్చి కారం అంతా ఆనియన్స్కి అన్నిటికీ బాగా పట్టేలాగైతే మెత్తగా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు బియ్యం పిండి అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బియ్యం పిండి అయితే జల్లెడ పట్టేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు దాంట్లోకి పచ్చెనపప్పు నానబెట్టి పెట్టుకున్నాను, అదైతే వేసేసానండి. వేసేసుకుని అంతా బాగా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకుందాము. మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. వర్షాకాలం కూడా చాలా బాగుంటాయి. మా వారైతే పొలానికి వెళ్ళారు, వచ్చేసరికి చేసి పెడదామని చెప్పి అయితే నేనైతే కలిపి పెట్టాను, కలుపుతున్నానండి. చాలా ఇష్టం మా వారికి. వాళ్ళు మన కోసం కష్టపడుతున్నారు కదా, మరి మనం కూడా వాళ్ళ కోసం వాళ్ళ ఇష్టమైన ఫుడ్ తయారు చేస్తే హ్యాపీనెస్సే వేరు కదా. అందుకని చెప్పి నేనైతే ఈవినింగ్ ఇలా ఆయన వచ్చేసరికి ఇలా చేసి పెడదామని చెప్పి అయితే చేస్తున్నానండి. ఆయనకైతే తెలీదు, చూడాలి వచ్చినాక ఏమంటారులే కానీ హ్యాపీగా ఫీల్ అవుతారు నచ్చింది చేసి పెట్టడం వల్ల. ఇదిగోండి, ఇప్పుడు చూసారు కదా, దాంట్లోనే కొంచెం కారం, పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుని చక్కగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. జీలకర్ర కూడా వేసాను, వేసుకోవాలి. నేనైతే మర్చిపోయానండి, ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి జీలకర్ర అనేది. ఇప్పుడు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసాం కదా, ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి అయితే. కలుపుతున్నా కూడా నెయ్యి ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది, స్మెల్ అయితే. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉండలల్లే చేసేసుకుని మనం అయితే తర్వాత చేసేసుకుందాం చెక్కలు అనేది. ఇలా ముందైతే ఇట్లా ఉండలు అయితే చేసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. కొంచెంసేపు నానితే ఏంటంటే మనకి బాగుంటాయి, క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అయితే చెప్తున్నాను. ముందు ఒక పేపర్ మీద గీ రాసేసుకుని, లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని ఇదిగోండి చూస్తున్నారు కదా, కొంచెం మందంగా ఇలా చేసుకోవాలి. మరి పలుచగా చేసామంటే మనకి చెక్కల్లాగా అయిపోతాయి. ఇదిగోండి చూడండి, ఈ మందంలో చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్నాం కదా, వాటిని అయితే వేసేసుకుందాము. వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా యమ్మీగా అయితే ఉంటాయి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు ఆంధ్ర వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది మెత్తటి చెక్కలు అనేది. తెలియని వాళ్ళు ఇప్పుడు న్యూ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇట్లా Evening స్నాక్స్ లాగా చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ కాబట్టి Evening అయితే బాగుంటుంది. వర్షాకాలంలో అయితే ఇలా చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. నాకైతే పెళ్ళి కాకముందు అయితే తెలియదు ఇవైతే. అత్తయ్య వాళ్ళు చేస్తారు, అమ్మ వాళ్ళు అయితే చేయరు అనమాట. ఇక్కడికి వచ్చినాక నేను కూడా మరి మా వారికి ఇష్టం అంటే నేను కూడా తప్పకుండా నేర్చుకుని చేయాలి కదా మరి, అందుకని చెప్పి నేను కూడా నేర్చుకున్నాను. నాకు కూడా చాలా నచ్చినాయి అనమాట. మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుని అయితే ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. చూసేయండి, ఇలా ఫ్రై చేసుకున్నామంటే మనకి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే మనకి మెత్తటి చెక్కలు అనేది రెడీ అయిపోతాయి. ఇదిగోండి అదిగోండి అయిపోయిందండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా. అలానే మిగతా పిండి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని మనమైతే చేసేసుకుందాము, ఫ్రై చేసేసుకుందాము అన్నిటినీ. చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా హెల్తీయే కదా. ఆయిల్ అనేది అంతేం పీల్చదండి, హెల్తీ రెసిపీ అనే చెప్పొచ్చు బియ్యపిండికి. ఇదిగోండి, వీటితోనే మనం పకోడీ కూడా చేసుకోవచ్చు, బియ్యపిండి పకోడీ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్లో శనగపిండి ఎక్కువ వాడటం వల్ల గ్యాస్ వస్తుంది కదా, ఇలా బియ్యపిండితో కూడా చేసుకుంటే మనకి చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటాయి. ఇలా అన్నిటినీ అలానే చేసేసుకుందాము. మీలో ఎంతమందికి ఇవి ఇష్టం అనేది కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు తెలియనివి మీరు మీ హస్బెండ్ కోసం నేర్చుకున్నవి కూడా ఏమున్నాయి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పెళ్ళైన తర్వాత చాలానే కొత్త కొత్తవి అయితే రెసిపీస్ ట్రై చేశాను, నాకు తెలియనివి కూడా. ఇదిగోండి, ఇప్పుడు సర్వ్ చేసుకున్నామంటే మనకి వేడి వేడి మెత్తటి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. అవి చల్లారినాకైనా బాగానే ఉంటాయి, వేడి మీద ఇంకా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.